Stylish star Allu Arjun నటించిన Pushpa two cinema December ఐదున రిలీజ్ అయ్యి భారీ హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికే నెల రోజులు దాటగా బాహుబలి టూ రికార్డు కూడా బద్దలు కొట్టి పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు చేసి సరికొత్త రికార్డ్ సెట్ చేసిందని చెప్పుకోవచ్చు. దంగల్ తర్వాత అధిక కలెక్షన్ సాధించిన రెండో సినిమాగా నిలిచింది. ఇప్పటికే నెల రోజులు అవ్వగా నార్త్లో తప్ప ఆల్మోస్ట్ అన్ని చోట్ల Pushpa two థియేటర్స్లో మంచి మెల్లగా వెలిగిపోతోంది. మరో మూడు రోజుల్లో సంక్రాంతి సినిమాలు రానున్నాయి. Ram charan గేమ్ చేంజర్ జనవరి పదిన, balakrishna డాకు మహారాజ్ జనవరి పన్నెండున, వెంకటేష్ సంక్రాంతికి వస్తున్న సినిమా జనవరి పద్నాలుగు రానున్నాయి. ఇప్పటికే థియేటర్స్ అన్ని ఈ మూడు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్స్ చేసుకోవడం మొదలైపోయింది. ఒక్కో సినిమాకు రెండు రోజులు గ్యాప్ ఉంది కాబట్టి దేనికి ఇబ్బంది లేకుండా థియేటర్స్ ఇచ్చి కలెక్షన్స్ తెచ్చుకోవాలని అనుకుంటూ ఉన్నారు. అయితే సంక్రాంతి సినిమాలకు సడన్గా Pushpa two షాక్ ఇచ్చిందనే చెప్పుకోవచ్చు. Pushpa two సినిమాలో మరో ఇరవై నిమిషాల సీన్స్ జత చేసి మళ్ళీ జనవరి పదకొండు నుంచి థియేటర్లో రిలీజ్ చేస్తామని మూవీ యూనిట్ అధికారంగా ప్రకటించింది. దీంతో ఈ వార్త టాలీవుడ్లో చర్చగా మారింది. అసలు సంక్రాంతి సినిమాలు ఉన్న సమయంలో దీనికి థియేటర్స్ ఎలా ఇస్తారని పలువురు అంటుంటే, అసలే మూడు గంటల సినిమా నిడివి తగ్గించాల్సింది పోయి మరో ఇంకో ఇరవై నిమిషాలు జత చేయడం అనవసరమా అని నెటిజన్లు కామెంట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది మాత్రం సంక్రాంతి సినిమాలకు ఇబ్బంది పెట్టడానికే మళ్ళీ ఇలా రిలీజ్ చేస్తున్నారని అంటూ ఉన్నారు.